nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని త్రివేణి కాంప్లెక్స్లో గోదావరిఖని టేబుల్ టెన్నిస్ అకాడమీని ఈ నెల 18న ముఖ్య అతిథుల చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు అకాడమీ నిర్వాహకులు చీఫ్ కోచ్ ఎస్కే సలీం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి టేబుల్ టెన్నిస్ పోటీలలో గోదావరిఖనికి సరైన ప్రాతినిధ్యం లేకపోవడం బాధాకరమన్నారు. మారుమూల ప్రాంతాలైన గర్రెపల్లి, సుల్తానాబాద్ వంటి ప్రాంతాల నుంచి కూడా పలువురు క్రీడాకారులు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటున్నప్పటికీ గోదావరిఖని ప్రాంతానికి ఆ అవకాశాలు అందుబాటులో లేకపోవడానికి ప్రధాన కారణం సరైన క్రీడా వసతులు లేకపోవడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. పిల్లల్లో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికి తీసే లక్ష్యంతోనే ఈ అకాడమీని ప్రారంభిస్తున్నామని, భవిష్యత్తులో రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలలో పాల్గొనే క్రీడాకారులను గోదావరిఖని నుంచి వెలుగులోకి తీసుకురావడమే తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. అకాడమీ ప్రారంభం అనంతరం అదే రోజు ఒక్కరోజు టేబుల్ టెన్నిస్ టోర్నమెంట్ నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ పోటీలలో అడ్వాన్స్ సింగిల్స్, డబుల్స్ విభాగాల్లో మహిళలు, పురుషులకు ప్రత్యేకంగా, అలాగే అండర్ 11, అండర్ 13, అండర్ 15 వయో వర్గాలకు కంబైన్డ్ పోటీలు నిర్వహించనున్నట్లు చెప్పారు. ముందస్తు రిజిస్ట్రేషన్ చేసుకున్న క్రీడాకారులు మాత్రమే పోటీలలో పాల్గొనడానికి అర్హులని తెలిపారు. సింగిల్స్ విభాగానికి 500, డబుల్స్ విభాగానికి 1000 రూపాయలు ఎంట్రీ ఫీజుగా నిర్ణయించినట్లు పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సలీంతో పాటు క్రీడాకారులు మేకల క్రాంత్ కుమార్, గడ్డం రమేష్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
Good evening everyone. మన గోదావరిఖనిలో కొత్తగా టేబుల్ టెన్నిస్ అకాడమీ ప్రారంభిస్తున్నాము. 18వ తారీఖున ఓపెనింగ్ ఉంది. కాబట్టి గోదావరిఖని మా యొక్క ఫ్రెండ్స్ మరియు గోదావరిఖని పట్టణ పేరెంట్స్కి, పిల్లలకి, ప్రతి చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ఆహ్వానిస్తున్నాము. దయచేసి మీరందరూ 18 తారీఖు ఉదయం 9ంటికి ఈ ప్రారంభోత్సవంలో పాల్గొనాలని మా యొక్క మనవి. ప్రత్యేకంగా మీరు ఎందుకు ఈ అకాడమీ స్టార్ట్ చేసామంటే, గోదావరిఖనిలో ప్రతి సంవత్సరం స్టేట్ మీట్ కానీ నేషనల్ మీట్ కానీ టేబుల్ టెన్నిస్లో గోదావరిఖని పట్టణం నుంచి ఎక్కడి నుంచి ఏ చిన్న స్కూల్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ కాలేజ్ బాయ్స్ కానీ కాలేజ్ గర్ల్స్ కానీ ఎవ్వరు రిప్రజెంట్ చేయట్లేదు. ప్రతి సంవత్సరం స్టేట్ మీట్కి నేషనల్ మీట్కి నేను, క్రాంతి, ఇంకొక మన సింగరేణి సహోదరులు ఉన్నారు. మేము మాత్రం నలుగురు మాత్రమే రిప్రజెంట్ చేస్తున్నాం ప్రతి సంవత్సరం.
పెద్దపల్లి అయితే కానీ, సుల్తానాబాద్ అయితే కానీ, గర్రెపల్లి కానీ, కరీంనగర్ నుంచి కానీ దగ్గర దగ్గర ఒక్కొక్క చిన్న విలేజ్ నుంచి 20 నుంచి 25 మంది స్టూడెంట్స్ వస్తున్నారు. కానీ ఒక్క మన గోదావరిఖని నుంచి మాత్రమే ఒక్క స్టూడెంట్ లేదు. సో దాని మూలంగా మేము ఏం చేసామంటే, మాకు కూడా మన గోదావరిఖని నుంచి ఎందుకు పిల్లల్ని పైకి తీసుకురాలేమన్న ఉద్దేశంతో మేము కొంతమంది సహకారంతో ఈ టేబుల్ టెన్నిస్ అకాడమీ స్టార్ట్ చేశాము. మేము ఫ్రీగా ఉన్నాము ఇక్కడ కోచింగ్ ఇవ్వడానికి. ప్రతిరోజు మార్నింగ్ సెక్షన్, ఈవినింగ్ సెక్షన్ ప్రారంభం కోసము 18 తారీఖు ఓపెనింగ్ అయిన తర్వాత డైలీ షెడ్యూల్ పెడదామని అనుకుంటున్నాము. దయచేసి పిల్లలు, పేరెంట్స్ కొంచెం ప్రోత్సహించండి పిల్లల్ని కూడా. పిల్లలు కూడా మంచి ఫిట్గా ఉంటారు, మంచి బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. ఇక్కడ వచ్చి కొద్ది ఆట నేర్చుకుంటారు. ఉన్న స్థాయి కూడా కాంపిటీషన్స్కి మన గోదావరిఖని పట్టణం నుంచి కాంపిటీషన్స్లో స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్ కానీ ఎదిగే అంత అవకాశం ఉంది మనకు కూడా. తప్పకుండా అవుతారు. మా యొక్క కృషి మీ పిల్లల మీద పెడదామని చూస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్క పేరెంట్స్కి మా యొక్క విన్నపం, తమ పిల్లల్ని కంపల్సరీ అకాడమీకి, ఈ మొబైల్ ఫోన్స్ దీనివల్ల ఆడేతో ఏమీ ఉండదు. ఇక్కడికి వస్తే కొంచెం ఫిజికల్, మెంటల్లీ చాలా చక్కగా ఉంటారు, ఫిజికల్గా ఎదుగుతారు. దయచేసి పేరెంట్స్ని మా యొక్క విన్నపం ఏంటంటే, మీ యొక్క పిల్లల్ని తీసుకొచ్చి మా అకాడమీలో జాయిన్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాము.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.